Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో మునక్కాడ టమాటా కర్రీ చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నం చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో అల్లం ముక్కలు తీసుకోండి. ఆ తర్వాత ఒక 6 లేదా 7 జీడిపప్పు, వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇవి కొంచెం నలగాలి. నలిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 మునక్కాడల్ని 1.5 ఇంచ్ వరకు కట్ చేసుకుని దీని మీద లైట్ లైట్గా పొట్టుని అంటే పీచుని తీసేసుకుని వేసుకోండి. అప్పుడే త్వరగా మగ్గుతాయి, అలాగే తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మునక్కాడ ముక్కల్ని ఈ విధంగా అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఒక 60 to 70% మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఒక 70% ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరో టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చిని తరిగి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ టమాటా అనేది పచ్చివాసన అంతా పోయి ఇందులో నుంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా అంతే, ఇందులో నుంచి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా రిలీజ్ అయిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇదంతా కూడా వేసుకుని ఇది కూడా అంతే. ఈ కారం అంతా అయితే బాగా మగ్గి ఇందులో నుంచి ఆయిల్ కూడా బయటకు రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ మంచి కలర్లోకి వస్తుంది. సో ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న మునక్కాడ ముక్కలు, ఒక 2 టమాటాలు తీసుకునే విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ముందుగా టమాటా ప్యూరీ వేసాం కాబట్టి అది గ్రేవీలాగా వస్తుంది. ఈ టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, అలాగే తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. సో ఈ విధంగా టమాటా ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను.
వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి, మునక్కాడ ముక్కలు అనేవి ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ అనేది సైడ్కి రిలీజ్ అయ్యి గ్రేవీ ఇంకా కాస్త చిక్కబడి ఉంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆ తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అంటే ఒక చిటికెడు వేసుకోండి గరం మసాలా, మరీ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది డామినేట్ అయిపోతుంది. సో ఈ విధంగా ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలోకి తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది కంపల్సరీ ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.